Question number 1. మోషే 40 రోజులు ఉపవాసము చేసినప్పుడు ఏ కొండ మీద ఉండెను? ఆప్షన్ ఏ అరారాతు, ఆప్షన్ బి సీనాయి, ఆప్షన్ సి మోరియా, ఆప్షన్ డి బేతేలు. Answer is option B Sinai. Question number 2. దేవుడు నోవాహు సమయములో 40 రోజులు వేటిని భూమి మీద ఉండకుండా వర్షము కురిపించెను? ఆప్షన్ ఏ మనుషులు, ఆప్షన్ బి జంతువులు, ఆప్షన్ సి వృక్షములు, ఆప్షన్ డి సమస్త జీవరాశులు. ఆన్సర్ is option D సమస్త జీవరాశులు. క్వశ్చన్ నెంబర్ 3. రిబ్కాను వివాహం చేసుకొనినప్పుడు ఇస్సాకు వయసు ఎన్ని సంవత్సరములు? ఆప్షన్ ఏ 35, ఆప్షన్ బి 20, ఆప్షన్ సి 40, ఆప్షన్ డి 45. Answer is option C 40. Question number 4. ఇశ్రాయేలీయులు నివసింపవలసిన ఏ దేశపు పొలిమేరలు చేరు వరకు ఏమి తినిరి? ఆప్షన్ ఏ ఐగుప్తు చిక్కుడుకాయ కూర, ఆప్షన్ బి కనాను మన్నా, ఆప్షన్ సి మోయాబు మన్నా, ఆప్షన్ డి ఎదోము చిక్కుడుకాయ కూర. ఆన్సర్ is option B కనాను మన్నా. క్వశ్చన్ నెంబర్ 5. ఎవరి శవమును సుగంధ ద్రవ్యములతో సిద్ధపరచుటకు 40 దినములు పట్టెను? ఆప్షన్ ఏ యోసేపు, ఆప్షన్ బి యాకోబు, ఆప్షన్ సి ఫరో, ఆప్షన్ డి యూదా.
Answer is option B యాకోబు. Question number 6. యేసుక్రీస్తు 40 దినములు ఉపవాసము ఎందుకొరకు ఉండెను? ఆప్షన్ ఏ పునరుత్థానము, ఆప్షన్ బి ఆరోహణము, ఆప్షన్ సి శిలువ మరణము, ఆప్షన్ డి పరిచర్య. ఆన్సర్ is option D పరిచర్య. Question number 7. ఏశావు 40 సంవత్సరముల వాడైనప్పుడు ఏ వంశమునకు చెందిన బసేమతును పెండ్లి చేసుకొనెను? ఆప్షన్ ఏ కనాను, ఆప్షన్ బి మోయాబు, ఆప్షన్ సి హిత్తీయులు, ఆప్షన్ డి హెబ్రీ. ఆన్సర్ is option C హిత్తీయులు. Question number 8. జలప్రవాహము 40 దినములు భూమి మీద ఉండగా నీళ్ల మీద నడిచినది ఏది? ఆప్షన్ ఏ పావురము, ఆప్షన్ బి ఓడ, ఆప్షన్ సి గ్రద్ద, ఆప్షన్ డి నోవాహు. ఆన్సర్ is option B ఓడ. Question number 9. వేటిని చేయుటకు 40 వీసెల మేలిమి బంగారము ఉపయోగించెను? ఆప్షన్ ఏ దీపవృక్షము, ఆప్షన్ బి ఉపకరణములు, ఆప్షన్ సి కలశ్యమును, ఆప్షన్ డి గుండీలు. ఆన్సర్ is option B ఉపకరణములు. Question number 10. యోనా 40 దినములకు ఏ పట్టణము నాశనమగునని ప్రకటన చేసెను? ఆప్షన్ ఏ తర్షీషు, ఆప్షన్ బి నినివే, ఆప్షన్ సి కనాను, ఆప్షన్ డి ఐగుప్తు.
Answer is option B Nineveh. Question number 11. యేసుక్రీస్తు శ్రమపడిన తరువాత శిష్యులకు తన్ను తాను ఏ విధముగా కనుపరుచుకొనెను? ఆప్షన్ ఏ దేవదూత, ఆప్షన్ బి సజీవుని, ఆప్షన్ సి తండ్రిగా, ఆప్షన్ డి తల్లిగా. ఆన్సర్ is option B సజీవునిగా. Question number 12. ఎవరికి 40 ఏండ్లు నిండవచ్చినప్పుడు ఇశ్రాయేలీయులైన తన సహోదరులను చూడవలెనన్న బుద్ధి పుట్టెను? ఆప్షన్ ఏ దావీదు, ఆప్షన్ బి యోసేపు, ఆప్షన్ సి పౌలు, ఆప్షన్ డి మోషే. Answer is option D Moshe. Question number 13. యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై ఏ నది నుండి తిరిగి వచ్చి 40 దినములు ఆత్మచేత అరణ్యములో నడిపింపబడెను? ఆప్షన్ ఏ యూఫ్రటీసు, ఆప్షన్ బి యోర్దాను, ఆప్షన్ సి నైలు, ఆప్షన్ డి టైగ్రిస్. Answer is option B యోర్దాను. Question number 14. అరణ్యములో 40 దినములు యేసుకు పరిచర్య చేసినది ఎవరు? ఆప్షన్ ఏ మరియా, ఆప్షన్ బి సాతాను, ఆప్షన్ సి దేవదూతలు, ఆప్షన్ డి తండ్రి దేవుడు. ఆన్సర్ is option C దేవదూతలు. Question number 15. ఎవరు యుద్ధ సమయములో 40 దినములు తన్ను తాను అగుపరుచుకొనుచూ వచ్చెను? ఆప్షన్ ఏ సంసోను, ఆప్షన్ బి దావీదు, ఆప్షన్ సి గొల్యాతు, ఆప్షన్ డి యెఫ్తా. Answer is option C గొల్యాతు.